జిఎస్టీ రెండు పాయింట్ ఓతో ఎంతో మేలు కటకటం శెట్టి వెంకట ప్రభాకర్ అనే బాబీ అన్నారు.
పేద మరియు మధ్యతరగతి ప్రజల అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన జిఎస్టీ టూ పాయింట్ జీరో సంస్కరణ నేపథ్యంలో వినియోగదారులకు మరియు వ్యాపారవేత్తలకు నూతన పన్నుల గురించి అవగాహన కల్పించేందుకు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో భాగంగా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో పాత గైగోల్పాడు దుర్గాదేవి ఆలయం నుంచి సర్పవరం జంక్షన్ వరకు జీఎస్టీపై అవగాహన కల్పిస్తూ తనిఖీ చేశారు. వినియోగదారులతో నేరుగా మాట్లాడి జీఎస్టీ టూ పాయింట్ జీరో సంస్కరణ వల్ల నిత్యావసరాల ధరలు తగ్గినందుకు తమకు మేలు జరుగుతుందని వారు హర్షం వ్యక్తం చేశారు. కటకం శెట్టి వెంకట ప్రభాకర్ అనే బాబీ మీడియాతో మాట్లాడుతూ, సామాన్యుడిపై భారం తగ్గించేందుకు కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన జీఎస్టీ టూ పాయింట్ జీరో సంస్కరణలకు రాష్ట్ర ప్రభుత్వం బేషరతుగా మద్దతు పలికింది. ప్రతి పేద మధ్యతరగతి కుటుంబం వేల రూపాయలు ఆదా చేసుకునే విధంగా పన్నులు తగ్గించాము. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గౌడ కార్పొరేషన్ డైరెక్టర్ మట్ట ప్రకాష్ గౌడ్, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు రామ్దేవు, సీతయ్య దొర, ఏటుకూరు నాగమణి, కోమోజు నెహ్రూ, టేకుమూడు ప్రసాద్, గూడాల లోవరాజు, చెల్లబోయిన సూర్య ప్రకాశ్రావు, యాభైవ వార్డు మాజీ కార్పొరేటర్ పలివెల త్రిమూర్తులు మరియు తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.